హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు 16న వరలక్ష్మి వ్రతం రాబోతుంది. అయితే ఈ వరలక్ష్మి వ్రతం రోజు లేదా వరలక్ష్మి వ్రతం లోపు గోవు కనిపిస్తే ఇలా చేయండి చాలు, సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది, ధనవర్షం కురుస్తుంది, రాజయోగం పడుతుంది. వరలక్ష్మి వ్రతం రోజు గోవు కనిపిస్తే ఏం చేయడం వలన మీకు ఉండే కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరి ఇంతకీ వరలక్ష్మి వ్రతం లోపు గోవుకు ఏం తినిపించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అవును, ఈ శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకోవడం ఒక హిందూ ఆచారం. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తూ ఉంటారు. సకల ఐశ్వర్యాలు వరలక్ష్మీదేవి అనుగ్రహంతో కలుగుతాయి. దయగుణం, సంపద కలబోసి తల్లి వరలక్ష్మీదేవి వరాలను ఇచ్చే తల్లి గనుక ఆమెను వరలక్ష్మీదేవిగా కొలుస్తాం. ఐదవ విద్యమై మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో భక్తితో వేడుకుంటే వరాలు ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవి. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి ఏ నియమాలు
నిశ్చయమైన భక్తి, ఏకాగ్రత చిత్తం ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండాలంటే ఈ వరలక్ష్మి వ్రతం తప్పనిసరిగా ఆచరించాలి. కుటుంబ సభ్యులు క్షేమం కోసం గృహిణులు, మహిళలు ఈ వ్రతాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అష్టలక్ష్మి సాధారణ ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందో ఒక వరలక్ష్మి వ్రతం అంతటి ఫలితాలను ఇస్తుంది. లక్ష్మీదేవి సంపాదన ఇచ్చి తల్లి. సంపాదన ఇచ్చే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్యము, సంపద, పశువుల గుణ ధాన్యాలు మొదలైనవి ఎన్నో ఉన్నాయి. నిజానికి అష్టలక్ష్మితో వరలక్ష్మి లేదు, కానీ అష్టలు కలిసి ప్రసాదించే వర్షాన్ని కూడా వరలక్ష్మి అమ్మవారు ఒక్కరే ప్రసాదిస్తారు. వరాలిచ్చే నిష్టమైన అని అర్థం కూడా ఉంది. లక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే ఈ వరలక్ష్మి పూజ విశేషమని శాస్త్ర పంచాంగం ఇష్టమైన. పైగా విష్ణు జన్మ నక్షత్రము శ్రావణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వ్రతాన్ని చేసుకుంటే విశేష ఫలితాలు లభిస్తాయి. సర్వమంగళి ప్రాప్తి కోసం సకల ఐశ్వర్యాలు, సుమంగళి తత్వం వర్ధిల్తాయి. పుణ్య స్త్రీలు ఈ వ్రతం చేస్తారు. దక్షిణ భారతదేశంలో వరలక్ష్మి వ్రతాన్ని వివిధ సాంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతిలో పాటించినా ఈ లక్ష్మి కొలిచే తీరు మాత్రం అందరికీ ఒకటే. సకల శుభకరమైన మంగళకరమైన వరలక్ష్మీదేవి పూజ జరుపుకుంటూ ఉంటారు భక్తులు.
వరలక్ష్మీదేవి కోరికలు తీరుస్తూ ఈ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో స్త్రీలు ఆర్థికంగా చేసుకొని ఈ వ్రతాన్ని ముఖ్యంగా వివాహమైన స్త్రీలు, మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున వరలక్ష్మీ దేవతలను పూజిస్తే అష్టలక్ష్మీ పూజల సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా ఈ వరలక్ష్మి పూజలో పాల్గొంటూ ఉంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారుడు కలగాలి అని అమ్మవారిని ఈ పూజ చేస్తూ ఉంటారు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు ఉంటాయి. సంపద, భూములు, ప్రేమ, శాంతి, సంతోషత, కీర్తి ఇవన్నీ లభిస్తాయి. ప్రగాఢ విశ్వాసం. వరలక్ష్మి వ్రతం రోజు మీకు ఉన్న సమస్యలు బట్టి గోవుకు కనిపిస్తే ఈ గోమాతకు ప్రత్యేకమైన పద్ధతిని తినిపిస్తే ప్రత్యేకమైన ఫలితాలు కలుగుతాయి అని పండితులు చెబుతున్నారు. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. మానవ జాతికి ఆవు కన్నా మిన్న ఉపకారం చేసే జంతువులు మరియు ఒకటి లేదు. కావున ఆవు కొమ్ములు మామూలుగా బ్రహ్మ, విష్ణువు నిలుస్తూ ఉంటారు. అనుగ్రహాల కీర్తి స్థానంలో కలకలలా ఉంటాయి. శిరస్సుకు మధ్య భాగం శంకుని విధం ఉంటుంది. అనేక వేదాలు చెప్తూ ఉన్నాయి. ఈ జగత్తులో భూ సంపదలో ధన సంపాదన లేదు. గోవు ఎక్కడ ఉంటే గోవుకు అక్కడ ఉంటాయి. గోవులైన శ్రీ అత్యంత పరిస్తే సమస్త దేవతలను ఆదరించినట్లే ఈ puranalu చెప్తున్నాయి. వరలక్ష్మి వ్రతం రోజు గోమాతను పూజించడం వల్ల ముక్కోటి దేవతలను పూజించిన ఫలితాలు లభిస్తాయి. అంతేకాదు, వరలక్ష్మి వ్రతం మాత్రం గోమాత కనిపిస్తే ఆయా రకాల ఆహారాలు తినిపిస్తే రకరకాల దోషాలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని వేద శాస్త్రాలే చెప్తున్నాయి. వరలక్ష్మి వ్రతం రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు అన్నం, చిటికెడు ఉప్పు, పసుపు కలిపి నానబెట్టిన గోవు ఆహారానికి తినిపిస్తే ధన సమస్యలు పోయి సంపద పెరుగుతుంది. ఈరోజు పచ్చి గడ్డి ఆహారంగా పెట్టడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కష్టాలు పోయి నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆర్థిక పరంగా చింతలన్నీ పోయి అభివృద్ధి కలుగుతుంది. వివాహం కాని వారు ఈ రోజున గోమాతకు టమాటాలను పెట్టాలి. మీకు ఏదైనా శత్రువులు ఉంటే ఆ రోజున గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. ఈ వరలక్ష్మి వ్రతం రోజు గోమాతకు బెండకాయలు తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికి అయినా సరే కావాల్సినంత ధైర్యం వస్తుంది. బాగా అప్పులు ఉన్నవారు వరలక్ష్మి వ్రతం రోజు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో గుణం విముక్తి చెందుతారు. వరలక్ష్మి వ్రతం రోజు కుటుంబంతో కలహాలు ఉన్నవారు, కుటుంబంలో సమస్యలతో గొడవలతో పడుతూ ఉండేవారు గోమాతకు నానబెట్టిన పచ్చి శనగలు తినిపిస్తే ఫలితం ఉంటుంది. పిల్లలు విద్యారంగంలో ఎదగాలంటే వారికి తల్లిదండ్రులు ఈ వరలక్ష్మి వ్రతం రోజు గోమాతకు నానబెట్టిన పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది. వరలక్ష్మి వ్రతం రోజు గోమాతకు నానబెట్టిన ఛాయ, పెసరపప్పు పెడితే ఇంద్రజ నిగ్రహం కలుగుతుంది. వరలక్ష్మి వ్రతం రోజు గోమాతకు కూరగా పాలకూర తినిపించాల్సిన ధనవంతులు అవుతారు. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములను పెట్టిన ఆత్మవిశ్వాసం లభిస్తుంది. ఉద్యోగం రాకుండా ఉండేవారు, దానికోసం విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉండేవారు వరలక్ష్మి వ్రతం రోజు గోమాతకు గోధుమ పిండితో బెల్లం కలిపి పెట్టాలి. ధనం బాగా సంపాదించాలనుకునేవారు గోమాతకు మినపపిండి బెల్లం కలిపి పెట్టాలి. మానసిక ప్రశాంతత కలగాలి అనేవారు వరలక్ష్మి వ్రతం రోజు గోమాతకు దొండకాయలను పెట్టాలి. గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తుండేవారు ఈ రోజున గోమాతకు వంకాయలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. అభివృద్ధిలో కోరుకునే అనేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళాదుంపలను తినిపించాలి. గోమాతకు నానబెట్టిన గోధుమలను పెడితే కీర్తి పట్టుదల లభిస్తుంది. నానబెట్టిన బొబ్బట్లను గోమాతకు పెడితే ధన అభివృద్ధి జరుగుతుంది. వరలక్ష్మి వ్రతం రోజు గోమాత కనిపిస్తే ఈ గోమాతకు నానబెట్టిన ఉలువలను పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. ఇలా ఈ రోజున ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. సకల దేవతల ఐశ్వర్యం అనుగ్రహం కలుగుతుంది.
సకల
ఘోర నరకాలు తప్పుతాయి. కష్టాలు అన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. రాజయోగం పడుతుంది. వరలక్ష్మి వ్రతం రాబోతుంది. వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాన్లు గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతానికి ఒక రోజు ముందే ఈ వస్తువులను సిద్ధం చేసుకొని పెట్టుకుంటే వరలక్ష్మి వ్రతం రోజు ఎట్లాంటి కంగారు పడకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు అయినటువంటి సంపద, భూమి, నిక్షణ, ప్రేమ, కీర్తి, ప్రతిష్టలు, సంతోషం, శక్తి వెంట ఉన్నటువంటి ఘనంగా విశ్వాసం. ఇక వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా మనకు కావాల్సింది చిన్న పీట, అంటే తరువాత బియ్యం పిండి ముగ్గు వేసుకోవడానికి, చలిమిడి చేసుకోవడానికి బియ్యపు పిండి కావాలి. అలాగే పెసరపప్పు వడపప్పు కోసం పెసరపిండిని నీటిలో నానబెట్టిన అమ్మవారికి సమర్పిస్తారు. వరలక్ష్మి వ్రతంలో చలిమిడి వడపప్పు పెట్టడం చాలా శుభప్రదం. ఆ తర్వాత బెల్లం, అమ్మవారికి పాయసం అంటే చాలా ఇష్టం. పానకం కోసం కొంచెం బెల్లంని కూడా తీసుకోవాలి. పానకం కోసం కొంచెం తీసుకోవాలి. పానకంలో వేయడానికి యాలక్కాయలు, మిరియాలు కూడా తీసుకోవాలి. మాత్రమే వడపప్పు పానకం సమర్పించుకోవాలి. ఇక ఈ తర్వాత పసుపు కొమ్ములు మరియు పసుపు గణపతిని చేయడానికి పసుపు, గౌరమ్మను పెట్టుకోవడానికి పసుపు తీసుకోవాలి. ఆ తర్వాత కుంకుమ, అలాగే గాజులు, అమ్మవారికి దగ్గర గాజులు
పెట్టాలి. డజన్ల గాజులను పెట్టాలి. ఇక రెండో డజన్లైనా పర్వాలేదు తీసుకోవాలి. అలాగే చీర మీ శక్తికి తగ్గట్టు చీరను అమ్మవారికి పెట్టుకోవచ్చు. కానీ చీరకు నలుపు రంగు కాకుండా చూసుకోండి. అలాగే రెడ్ క్లాత్ ముక్కలను అమ్మవారికి ఒక పీస్ను అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి ఒక జాకెట్ ముక్కను మొత్తం రెండు ముక్కలను పెట్టుకోవాలి. అలాగే గంధం తర్వాత పసుపు పువ్వులు ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే అమ్మవారికి అష్టోత్తరంతో పూజ చేయాలి. పూలు ఎక్కువగా ఉంటే మంచిది. 108 పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. అలాగే రెండు పూలు మూరలు కావాలి. అమ్మవారికి తెలుపు రంగు మాల అంటే చాలా ఇష్టం కాబట్టి ఒకటి అమ్మవారికి. ఆ తరువాత తమలపాకులు 30 కావాలి అమ్మవారికి. తాంబూలానికి 3, గణపతికి 3 కావాలి కోసం మిగతావి ఉపయోగించుకోవచ్చు. ఆ తర్వాత ఆకువక్క, అలాగే 2 ఖర్జూరాలు కూడా కావాలి. అలాగే అగరత్తులు, చిల్లర పైసలు పీట మీద పెట్టాలి. ఇక తెల్లటి క్లాత్ తర్వాత మామిడి ఆకులు, ఎందుకంటే ఈ ఆకులతో తోరణాలు కడతాం కాబట్టి కావాలి. అందుకే మామిడి ఆకులు కావాలి. కలశంలో కూడా వెయ్యాలి. అందుకోసమే మామిడి ఆకులు కావాలి. ఇక అరటి పండ్లు అమ్మవారికి 2, గణపతికి తాంబూలానికి వాయనానికి ఉపయోగించుకోవడానికి కాబట్టి మీకు సిరి సంపదలను అరటి పండ్లు తెచ్చుకోండి. అలాగే 5 రకాల పండ్లను, ఈ 5 రకాల పండ్లను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారికి పటం ఎలా ఉండాలి అంటే లక్ష్మీదేవి పద్మంలో కూర్చొని ఉన్నట్టు ఉండి రెండు వైపులా ఏనుగులు ఉండాలి. ఇక ఫోటోలో అమ్మవారు ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు చీరలో ధరిస్తే చాలా మంచిది. ఆ తరువాత ఆకాశం కోసం చెంబడు నీళ్లు, కొబ్బరికాయను కొట్టి పెట్టుకోవాలి ఒక నైవేద్యం సమర్పించడానికి. తరువాత పచ్చిశనగలు ముందు ఆ రోజు రాత్రి వీటిని నానబెట్టుకొని ఉంచుకోవాలి. అమ్మవారికి సమర్పించి మరికొన్ని శనగలను ముత్తైదువులకు వాయనంగా ఇవ్వడానికి తాంబూలంతో పాటు శనగలను కూడా ఇచ్చుకుంటే చాలా మంచిది. శనగలు అంటే లక్ష్మీదేవి ఎంతో ఇష్టం.
ఇక విస్తరాకులు లేదా అరిటాకులు కలశం మీద పెట్టుకోవడానికి మరియు నైవేద్యం సమర్పించడానికి కావాలి. అలాగే బియ్యం ఆకులు మీద పోసి దానిపైన కలశం పెట్టాలి. తర్వాత అక్షింతలు, కొన్ని బియ్యంతో అక్షింతలు తయారు చేసుకోవాలి. కొన్ని బియ్యంలో చిటికెడు పసుపు, నెయ్యి కలిపి అక్షింతలు తయారు చేసుకోవాలి. ఆ తరువాత తెల్ల దారం, ఎందుకంటే 9 తోరణాలు కావాలి. అలాగే పిండి వంటలు మీ శక్తి తొలగించి వంటలు చేసుకోవచ్చు. అదేవిధంగా ఆవు పాలు కావాలి.
తరువాత పంచామృతం, ఆవు పాలు, పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార వరలక్ష్మీదేవికి కథ చెప్పే పుస్తకం కావాలి. అలాగే దీపం, కుండ, గంట పాత్ర, దీపారాధన చేసే నూనె, నువ్వుల నూనె లేదా ఆవు నూనె, ఆవు నెయ్యి ఏదైనా సమర్పించుకోవచ్చు. ఆ తర్వాత ఒత్తులు, అగ్గిపెట్టె, కర్పూరం మీద కూర్చోవడానికి ఒక డెకరేషన్కి కావాల్సినవి తీసుకోవాలి. ఈ వస్తువులు దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే కంగారు లేకుండా ఉంటుంది. అందుకే ముందు చెప్తూ ఉన్నాం. వీటికి సిద్ధం చేసుకుంటే ఆ రోజుకు అంటే వరలక్ష్మి వ్రతం రోజుకు అమ్మవారికి శ్రద్ధగా పూజ చేసుకోవచ్చు, కంగారు లేకుండా పూజ చేసుకోవచ్చు. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. చాలామంది ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు. కానీ వరలక్ష్మి వ్రతం రోజు చేసే కొన్ని తప్పుల వలన పూర్తి ఫలితాన్ని పొందలేకపోతున్నారు. మరి ఆ తప్పులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. వరలక్ష్మి పూజ చేసే వరకు ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని తప్పులను మాత్రం చేయవద్దు. ఏ కారణం చేత అయినా సరే ఈ తప్పులను చేశారంటే మీ పూజకు ఫలితం దక్కదు. ముఖ్యంగా ఆడవారు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు పగలు నిద్రపోకూడదు. సాధారణంగా వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు త్వరగా నిద్రలేచి నైవేద్యాలు చేసుకొని, పనులు చేసుకొని, పూజ ఏర్పాటు చేసుకొని, పూజ అంతా అయిపోయింది కదా, ఇప్పుడు అలసిపోయాను, కాసేపు పడుకుంటే ఏం అవ్వదులే అని చాలామంది పగటిపూట నిద్రిస్తారు. కానీ ఇలా అస్సలు చేయవద్దు. వరలక్ష్మి వ్రతం రోజు మొదటి పూట ఆడవారు నిద్రపోకూడదు పగటిపూట. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు ఏ కారణంగా కూడా కంటతడి పెట్టకూడదు, ఏడవకూడదు. ఆ రోజు ఆడవారు ఇంట్లో పెద్దలతో అగౌరవంగా మాట్లాడకూడదు. అదేవిధంగా వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు ముత్తైదువులకి పిలుస్తారు. అలా ముత్తైదువులు వచ్చినప్పుడు వారికి తాంబూలం ఇచ్చి మంచి మాటలే మాట్లాడాలి. అంతేగాని ఇరుగింటి వారికి విషయాలు కొరివిపెట్టి వారి విషయాల వల్ల మీరు వీధి వీధి అంతా చాడీలు చెప్పుకోకూడదు. వారికి కొన్ని రోజులు మంచి మాటలే మాట్లాడుకోవాలి. ముఖ్యంగా వరలక్ష్మి పూజ చేసేవారు చెడు మాటలు మాట్లాడకూడదు. అలాగే ఎవరి ఇంట్లో అయితే వరలక్ష్మి పూజ చేస్తారో ఆ ఇంట్లోనే మగవారు మద్యం సేవించకూడదు. ఎవరు కూడా నీచు మాంసాహారం తినకూడదు. ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ వరలక్ష్మి పూజ చేయకముందు తర్వాత వచ్చే శుక్రవారం అలాగే ఋతువులో ఉన్న ఆడవారు తాంబూలం తీసుకోవడం కోసం వెళ్ళకూడదు. వరలక్ష్మి వ్రతం పూజ చేసిన వారు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే చాలామంది పండుగ అనగానే స్వీట్లు అవి ఇవి ఎక్కువగా తినేస్తూ ఉంటారు. కానీ దానివల్ల శరీరం కామవేగం కలుగుతుంది. పండగ రోజుల్లో ఇట్లాంటి తప్పులు చేయడం వలన పూజకు ఫలితం రాదు. కనుక వరలక్ష్మి వ్రతం రోజు తినకండి, కొంచెం మాత్రమే తినండి. పూజ చేసినా ఇంకా తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించండి. ఈరోజు తప్పనిసరిగా నేల మీదనే నిద్రించాలి, అదేవిధంగా ఎవరు కూడా గొడవ పడకూడదు. ఎంతో నిర్మలమైన మనసుతో ఉండాలి. ఈ తప్పులు చేయకుండా ఉంటే మీకు పూజ చేసిన ఫలితం దక్కుతుంది. మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. వరలక్ష్మి వ్రతం దేవి వారాలు ఇస్తూ ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు ఈ తప్పులు చేయకుండా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.